Rajesh గారు, వైసీపీ పార్టీలో నిజంగా అంటే ఈ జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే ఏదో సంథింగ్ జరగబోతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు కూడా డెఫినెట్లీ ఈ విషయాలన్నీ ఆయనకి తెలుస్తూ అర్థమవుతున్నాయి. అందుకనే ఎవరైతే వైఎస్ షర్మిల ఏపీలోకి వచ్చిన తర్వాత ఆమె ఆమె ప్రశ్నించే విధానం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తే వైసీపీ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి అనే విషయం చెప్తుంది. ఏ రోజు ఇంకా లాస్ట్ ఏదో రామబాణం లాగా బాబాయికి సంబంధించిన వార్త కూడా వస్తుందనే విషయంలో తల్లిని ప్రచారానికి రమ్మని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. నువ్వు నా పక్కన ఉంటే లేకపోతే నేను జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది, నేను ఎప్పుడు వస్తానో తెలియదు అని చెప్పి ఆమె దగ్గర బాధపడినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని గురించి మీ విశ్లేషణ ఏంటి సార్?
మనకి తెలుగులో ఒక సామెత ఉంది, కాకిపిల్ల కాకికి ముద్దు అని చెప్పని.
సార్ సార్
పుత్రవాత్సల్యం వైఎస్ విజయలక్ష్మి గారి చేత వాళ్ళ కుటుంబంలో జరిగిన తప్పులు ఆమెకు తెలుసు, వాళ్ళు పాల్పడిన అవినీతి ఆమెకు తెలుసు, వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు ఆమెకు తెలుసు, వాళ్ళు నెలకొల్ప నెలకొల్పిన పరిశ్రమలు ఆమెకు తెలుసు, వాళ్ళు నిర్మాణం చేసుకున్న ప్యాలెస్లు ఆమెకు తెలుసు, వాళ్ళు నెలకొల్పిన మీడియా సంస్థలు ఆమెకు తెలుసు. అన్నీ తెలిసినా కూడా లబ్ధిదారుడు తన కొడుకు కాబట్టి, లబ్ధి చేకూర్చింది తన భర్త కాబట్టి, మేము ఇవన్నీ పొందటానికి పెట్టి పుట్టాము అని చెప్పని వైఎస్ విజయలక్ష్మి గారు కూడా మా అబ్బాయి ఏమీ తెలియని అమాయకుడు, ఆణిముత్యం స్వాతిముత్యం అని చెప్పని తన కొడుకుని సమర్థిస్తూ మొదటి నుంచి ప్రచారం చేస్తూ తన కొడుకుకి అండదండలు అందిస్తూ వచ్చిన వైఎస్ విజయలక్ష్మి గారు మరొక్కసారి తన కొడుకు కోసం ప్రచారం చేయటానికి రాదు అని చెప్పని మనం భావించవసరం. వాళ్ళ కొడుకుకి కూతురికి మధ్య అంతర్గతంగా ఒక సంక్షోభం తలెత్తినప్పుడు తన కూతురు పక్షాన్ని నిలబడిన అది తన కొడుకు రాజకీయ భవిష్యత్తుకి మనుగడకి ప్రమాదకరంగా మారే పరిస్థితి ఉంది అనుకున్నప్పుడు మరొక్కసారి తనకు కొడుకు రాజకీయ భవిష్యత్తును సుస్థిరం చేయటం కోసం, తన కొడుకు రాజకీయ భవిష్యత్తుకు అండగా నిలబడటం కోసం ఖచ్చితంగా ఆమె ప్రచార బాధ్యతలు తలెత్తుకుంటారు, అందులో డౌట్ లేదు.
ఓకే okay
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా తప్పులు చేస్తున్నారు అని చెప్పని శర్మ గారు ప్రస్తావించినా ఆయన వైఖరిని మొదటి నుంచి సమర్థిస్తూ వచ్చిన వైఎస్ విజయలక్ష్మి గారు ఆమె దృష్టిలో అవేవి తప్పులుగా కనపడడం అనేది వాస్తవం. అక్కడ సమస్య తన కూతురికి అన్యాయం జరగటం వేరు, రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరగటం వేరు. రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగినా అవి ఆమె దృష్టిలో అవి అన్యాయం కాదు. మీరు గమనించుకుంటే రెండు వేల నాలుగు నాటికి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్ననాడు వాళ్ళ కుటుంబానికి ఉన్న ఆస్తిపాస్తులు ఏంటి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి అనేది ఆమెకు తెలీదా?
సార్ తెలుసు.
ఆ రోజున రెండు వేల నాలుగులో వాళ్ళు సబ్మిట్ చేసిన ఎన్నికల అఫిడవిట్లో వాళ్ళకున్న ఆస్తులు, వాళ్ళ ఆదాయ వనరులు తొమ్మిది లక్షల రూపాయలు ఆ రోజు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వాళ్ళు సబ్మిట్ చేసింది.
రాజశేఖర రెడ్డి గారు స్వయంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి నాకు అప్పులు ఉన్నాయి, ఈ ఇల్లు రెగ్యులరైజేషన్ అయితే కానీ దీన్ని నమ్ముకుంటే కానీ నేను అప్పులు తీర్చుకోలేను, కాబట్టి దయచేసి మీ ప్రభుత్వం దీన్ని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పని బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టూలో ఉన్న ఆయన సొంత ఇల్లు రెగ్యులరైజేషన్ కోసం పెట్టుకున్న దరఖాస్తు ఆనాటి ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకోవటం లేదు అని చెప్పని సుప్రీంకోర్టులో ఫైల్ చేసిన అఫిడవిట్లో కూడా నాకు అప్పులు ఉన్నాయి, ఈ ఇల్లు అమ్ముకుంటే కానీ నేను అప్పులు తీర్చుకోలేను అని చెప్పని సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసిన అఫిడవిట్లో మెన్షన్ చేసిన తీరు. అంటే రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టే నాటికి ఆయన ఆర్థిక పరిస్థితి అది.
ఓకే.
ఇర్రెగ్యులర్ అంటే రెగ్యులరైజ్ కాని ఇంట్లో కాపురం ఉంటూ ఆ ఇల్లు రెగ్యులరైజ్ అయితే కానీ దాన్ని అమ్ముకుంటే కానీ అప్పులు తీర్చుకోలేను అని చెప్పని ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకి స్పష్టం చేసిన రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల తొమ్మిది నాటికి ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగిన నాటికి ఎక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పరిశ్రమలు నెలకొల్పారు, అన్ని ప్యాలెస్లు కట్టారు, అన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు సమకూర్చుకున్నారు, అన్ని మీడియా సంస్థలు నెలకొల్పారు.
పరిస్థితి. ప్యాలెస్లు కట్టారు.
ఎక్కడి నుంచి? స్పష్టంగా సిబిఐ నిర్ధారణ చేసింది. పాలకుడిగా రాజశేఖర రెడ్డి గారు ఏ ఏ కార్పొరేట్ సంస్థలకి ఏ ఏ ఫేవర్స్ చేశారు, ఏ డేట్లో ఏ జీవో ద్వారా ఆయన ద్వారా ఆయా కార్పొరేట్ సంస్థలకు లబ్ధి చేకూరింది, ఆయా కార్పొరేట్ సంస్థలు ఏ డేటున జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సంస్థల్లో పెట్టుబడులు పెట్టారు, ఆ క్విడ్ ప్రోకో నాకిది నీకిది అనే ప్రాతిపదిక మీద ప్రభుత్వం నుంచి నా నుంచి మీకు ఈ లబ్ధి చేకూరుద్ది, మీ నుంచి మా అబ్బాయి సంస్థలో ఈ రకమైన లబ్ధి చేకూర్చాలి అని చెప్పనే ఒప్పందంలో భాగంగానే ఈ ఒప్ప ఈ పెట్టుబడులన్నీ కూడా సమకూరిని ఈ సంస్థలు నెలకొ నెలకొల్పబడ్డాయి.
దానికి ప్రతిగా
ఈ విధమైన అవినీతికి జగన్మోహన్ రెడ్డి గారు పాల్పడ్డారు, తన తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ ఆస్తులు సమకూర్చుకున్నారు, ఇవన్నీ అక్రమాస్తులు అని చెప్పని డాక్యుమెంట్ల ఎవిడెన్స్తో జీవోలో మెన్షన్ చేస్తూ, జీవో నెంబర్లు మెన్షన్ చేస్తూ, డేట్ల వారీగా, అంటే సిస్టమైజ్డ్ కరప్షన్, ఆర్గనైజ్డ్ కరప్షన్, అధికారాన్ని అడ్డుపెట్టి సమకూర్చుకున్న ఈ ఆస్తుల్ని ఎస్టాబ్లిష్ చేస్తూ పదకొండు కేసులు నమోదు చేసి ఛార్జ్షీట్లు నమోదు చేస్తే విజయమ్మ గారికి తెలీదా?
జియో నెంబర్లతో
ఆ ప్యాలెస్లో ఆమె కూడా కాపురం ఉండట్లేదా? ఆమె కళ్ళ ముందు కదా వాళ్ళ కొడుకు ఈ ఈ సంస్థలన్నీ నెలకొల్పుతా వచ్చింది. తెలుసు. తెలిసినా అది అవినీతిగా అడ్మిట్ అవ్వలేకపోయింది ఆమె. ఎందుకంటే లాభం జరుగుతుంది తన కొడుకు కాబట్టి. పుత్రవాత్సల్యం ఆమెని ఆ విచక్షణ కోల్పోయేలాగా చేసింది కాబట్టి మా కొడుకు ఏం చేసినా All is well, boss is always right అన్నట్టుగా మాకు ఆ హక్కు ఉంది, మా ఆయన ముఖ్యమంత్రి, మా కొడుకే కదా ఆస్తులు సమకూరుతుంది, ఇది అవినీతి అంటానికి కూడా అడ్మిట్ అవడానికి కూడా ఆమె ఒప్పుకోలే. ఆనాటి ప్రభుత్వం మీద చాలా విమర్శలు చేసింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోటాన కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేసులు పెట్టింది అని చెప్పని ప్రచారం చేసింది తప్ప మా కొడుకు తప్పు చేశాడని ఏ స్థాయిలో కూడా అడ్మిట్ అవ్వాలి.
చెప్పింది.
పైగా బైబిల్ చేత పట్టుకొని అసత్యాలని, అవినీతిని సమర్థిస్తూ ఆమె ప్రచారం చేస్తూ వచ్చింది. ఇటువంటి విజయలక్ష్మి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నేను అన్యాయానికి గురయ్యాను అని చెప్పని ఆమె కుమార్తె ఆక్రోశిస్తా, ఆవేదనని రాష్ట్ర ప్రజలతో పంచుకుంటా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు ఎక్కువ పెడుతున్నా అక్కడ తన కొడుకు చేసింది తప్పు అని చెప్పని ఆమె ఏ స్థాయిలో కూడా అడ్మిట్ అవ్వదు. ఆమె గతంలోనే ఒక బుక్ రాసిన తీరు చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి సహించడు, అమాయకుడు, నేర స్వభావాన్ని అంగీకరించడు అని చెప్పని.
అవును.
నేను ఇందాక అదే చెప్పింది, కాకి పిల్ల కాకికి ముద్దు అని చెప్పని.
కాకి ముద్దు.
అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజారెడ్డి గారితో పాటు ఆ కుటుంబంలో పెరిగిన విజయలక్ష్మి గారు, ఆ కుటుంబంలో జీవించిన విజయలక్ష్మి గారికి ఆ ఫ్యాక్షన్ నేపథ్యం, ఆ వనరుల లూటి, వాళ్ళ నేర స్వభావం, ఇవన్నీ కూడా చాలా ఇష్టపూర్వకంగానే, అవన్నీ తప్పు కాదు ఆమె దృష్టిలో.
ఇవన్నీ తెలుసు. ఓకే.
వాళ్ళని విమర్శిస్తే తప్పు, వాళ్ళ తప్పుల్ని న్యాయస్థానాల్లో సవాల్ చేస్తే తప్పు, అది వాళ్ళ కొడుకు మీద జరిగిన దాడిగా ఆమె చిత్రీకరించారు. మా కొడుకుని టార్గెటెడ్గా అందరూ వేధింపులకు గురి చేస్తున్నట్టుగా ప్రజల్లో సానుభూతి రప్పించుకున్నారు ఆమె. వాస్తవాలను వక్రీకరించి ప్రచారం చేశారు ఆమె. అటువంటి ఆమె ఇప్పుడు అంతకన్నా మెరుగైన పనితీరు ఆమె నుంచి మనం ఆశించినా కూడా అది మనకు ఆశాభంగమే. ఖచ్చితంగా ఆమె జగన్మోహన్ రెడ్డి గారు రెస్క్యూకి వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ప్రచారం చేస్తారు. పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇవాళ ప్రజలు ఏం ఫీల్ అవుతా ఉన్నారు, ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రచారం చేసిన సందర్భంగా ఆ రోజు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఏం ప్రచారం చేశాము, ఇవాళ విచారణలో తేటతెల్లమైన వాస్తవాలు ఏంటి అని చెప్పని సూటిగా స్పష్టంగా ప్రజలకు వివరించి చెప్పగలుగుతారా ఆమె? రాజధాని ఇక్కడే ఉంటుంది అని చెప్పని వాళ్ళ కొడుకు చేసిన వాగ్దానం నేపథ్యంలో ఇవాళ రాజధానిని విధ్వంస నిర్ణయం తీసుకొని అక్కడ భూములు ఇచ్చిన రైతులని ప్రభుత్వమే వంచిస్తూ ఉంటే వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతారా? మీకు ప్రత్యేక హోదా సాధన ద్వారా వలసలు లేని ఉపాధి కల్పిస్తా అని చెప్పని యువతకు వాగ్దానం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం దగ్గర బానిసత్వం ప్రదర్శిస్తా ప్రత్యేక హోదా సాధన అంశాన్నే విస్మరించి ఇవాళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అని చెప్పని యువతని వంచిన జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి ఆ యువతకి ఏం భరోసా చేస్తారామే? మద్యపాన నిషేధం చేస్తా, మద్యపానం వల్లే వాళ్ళ కుటుంబాల్లో ఆరోగ్యపరంగాను ఆర్థికంగాను చిన్నాభిన్నం అవుతున్నాయి, మద్యపానాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోపు నిషేధించే ఓటు అడుగుతా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వాళ్ళ తల్లి చేత ఏం చెప్పిస్తారు? అసలు వివేకానంద రెడ్డి గారి హత్య సొత్తదారులు ఎవరు, పాత్రదారులు ఎవరు, ఇవాళ ఎవరు ఎవరిని కాపాడుతున్నారనే అంశంలో ఆమె ఏం క్లారిటీ ఇస్తారు?
ఏ అంశంలో కూడా వాస్తవాన్ని అడ్మిట్ అవ్వలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి వాళ్ళ ఏ వివరణ ప్రజలకు ఇవ్వలేని పరిస్థితిలో ఉండి వాళ్ళ తల్లి ద్వారా మరొకసారి అసత్య ప్రచారం చేయించినా ప్రజలు వాళ్ళ చాలా విచక్షణతో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు విజయలక్ష్మి గారే ప్రచారం చేసినా, శర్మ గారే ప్రచారం చేసినా, జగన్మోహన్ రెడ్డి గారే ప్రచారం చేసినా ఆ రోజు బాధ్యత లేని ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. ఇవాళ నిర్ణయాధికారం, వనరులు, యంత్రాంగం పుష్కలంగా ఉన్న అధికారంలో వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ పాలకులు వాళ్ళు. ఈరోజు వాళ్ళ పాలనా దక్షత ప్రాతిపదిక ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. ఆ రోజు ఎమోషనల్గా ప్రజల్లో భావోద్రేకాలు రెచ్చగొట్టి తమ బిడ్డ పట్ల సానుభూతి రప్పించుకోవడానికి చేసిన ప్రయత్నం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా చెల్లుబాటు కాదు.
ఓకే ఓకే ఓ
ఇవాళ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు మీద ప్రజలు నిర్ణయం తీసుకునే నేపథ్యంలో ఈరోజు ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజల జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపించింది, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగైనయా తరుగైనయా, వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగిందా తగ్గిందా, వాళ్ళ ఆదాయ వనరులు పెరిగినాయా తగ్గినాయా, ఇవాళ రాష్ట్ర పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారింది, ఇవాళ ఇరుగు పొరుగు రాష్ట్రాలతో పోల్చి చూసుకున్నప్పుడు రాష్ట్రాల అప్పుల పరిమితి ఎందుకు పెరుగుతూ ఉంది, ఇవాళ శాంతి భద్రతలు ఎందుకు కొరవడుతూ ఉన్నాయి, ఈ వీటన్నిటి ప్రాతిపదిక ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. పక్క రాష్ట్రాల కన్నా పెట్రోల్ డీజిల్ ధరలు పది రూపాయలు ఎందుకు ఎక్కువగా ఉన్నాయి, ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు ఎందుకు పెంచాల్సి వచ్చింది, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు పెంచారు, రేషన్ సరుకుల ధరలు ఎందుకు పెంచారు, ఇంటి పన్ను ఐదు సంవత్సరాలుగా ఎందుకు పెంచుతూ ఉన్నారు, ఇవాళ చెత్త పన్ను ఎందుకు ఇంపోజ్ చేస్తూ ఉన్నారు, ఈరోజు రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎందుకు రెండున్నర రెట్లు పెరిగినాయి, వీటన్నిటి ప్రాతిపదికగా ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ ఆస్తుల విలువ ఎందుకు తగ్గుతూ ఉంది, ఉపాధి అవకాశాలు ఎందుకు మృగ్యమవుతూ ఉన్నాయి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని ఎందుకు రిలీజ్ చేయలేదు, వీటికి వివరణ ఇవ్వగలిగే సామర్థ్యం ఆమె దగ్గర ఉంటే ఖచ్చితంగా తనకు కొడుకు తరపున ప్రచారం చేసిన ఆ రోజు ప్రజలు ఆహ్వానిస్తారు తప్ప లేదు అన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు జరిగిన ఈ అవుట్డేటెడ్ ప్రచారాలనే ఆ ప్రయోగాల్ని మరొకసారి ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేసినా మరొకసారి ఎమోషనల్గా ఫ్లేర్ అయిపోవడానికి ప్రజలు సిద్ధంగా లేరనేది వాస్తవం.
విజయమ్మ గారు వచ్చారనుకోండి సార్, ఆల్రెడీ షర్మిల గారు చెప్తున్నారు కుటుంబం విడిపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి, దానికి మా అమ్మ దేవుడి సాక్షి, కుటుంబ కలహాలు వీటన్నిటికి వీటిలో కూడా కారణం ఉంది. రేపు ఒకవేళ విజయమ్మ వచ్చిందనుకోండి, అంటే ఆమె ఏం చెప్పే అవకాశం ఉంది? అంటే ఆవిడని పప్పెట్లాగా ఆడిస్తున్నారని, లేకపోతే కూతురు వైపు మా మాట్లాడ డెఫినెట్లీ కొడుకు వైపే మాట్లాడే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కానీ ప్రతిపక్షాలను కూడా ఏమైనా బ్లేమ్ చేసే అవకాశం ఉందని అనుకుంటారా సార్?
తెలుగుదేశానికి ప్రతిపక్షాలకి ఏం సంబంధం లేదు, అది వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళ ఫ్యామిలీ అఫైర్ అది.
వాళ్ళ ఫ్యామిలీ విషయం.
ఇక్కడ విజయమ్మ గారు ఏం చెప్పినా, ఎందుకంటే ఇప్పుడు కొడుకును సమర్థిస్తూ ఆమె ముందుకొచ్చి ఏ ప్రసంగం చేసినా ఏ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా ప్రజలు ఇక పరిగణలోకి తీసుకోరు అనేది వాస్తవం.
ఓకే సార్, చూద్దాం సార్ ఏం జరగబోతుంది. Thank you so much Rajesh గారు, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద మీ విశ్లేషణ అందించినందుకు నమస్కారం రాజేష్ గారు.